Hi friends, welcome to Village Facts. Mokalla noppi వయసు మళ్ళిన వాళ్ళలోనే కాకుండా ఈ మధ్యకాలంలో యువకుల్లో కూడా కనిపిస్తున్న పెద్ద సమస్య. ఈ కీళ్ళ నొప్పి ఒక్కసారి వచ్చిందంటే అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి వస్తుంది. ఈ కీళ్ళ నొప్పి ఎక్కువగా మోకాళ్ళలో గుజ్జు అరిగిపోవడం వల్ల వస్తూ ఉంటుంది. మన శరీరానికి సరైన పోషక విలువలు అందకపోతే మోకాళ్ళలో ఉండే గుజ్జు మెల్లిమెల్లిగా అరిగిపోతుంది. దాని తర్వాత మోకాళ్ళ చిప్పలు రాపిడికి గురయ్యి నడవలేని స్థితి వస్తుంది. ఈ మోకాళ్ళ నొప్పి తగ్గించుకోవడానికి, మోకాళ్ళలో గుజ్జు తెప్పించుకోవడానికి చాలామంది వివిధ రకాల రసాయన మందుల్ని వాడుతూ ఉంటారు. అయినా కూడా ఈ మోకాళ్ళ నొప్పి తగ్గక చాలా బాధపడుతూ ఉంటారు. మరి ఈ మోకాళ్ళ నొప్పిని న్యాచురల్గా ఏ విధంగా తగ్గించుకోవచ్చో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అరిగిపోయిన మోకాళ్ళలో గుజ్జు తెప్పించడంలో ప్రధాన పాత్ర వహించేవి మహాబీర గింజలు. ఈ మహాబీర గింజలు చూడ్డానికి సబ్జా గింజల వలె ఉంటాయి. వాటిలాగే నీళ్ళలో వేస్తే ఉబ్బుతాయి మరియు బంకలాగా అవుతాయి. మహాబీర గింజలు అంటే మరేవో కాదండి, తులసిలో పద్దెనిమిది రకాలు ఉంటాయి. మన ఊళ్ళలో ఉండేది కేవలం కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, అడవి తులసి ఈ మూడు మాత్రమే కనబడతాయి. కానీ పద్దెనిమిదో రకం నుండి ఆ విత్తనాలను సేకరించి మహాబీర గింజలు అంటారు. మరి మోకాళ్ళలో గుజ్జు తెప్పించాలి అంటే ఒక గ్లాసు నీటిలో ఒక చెంచాడు మహాబీర గింజలు వేసి రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే పరిగడుపున వాటిని అలాగే తాగుతున్నట్లయితే మోకాళ్ళలో గుజ్జు పెరుగుతుంది. అంతేకాకుండా శరీరంలో వేడి తగ్గుతుంది. నరాల బలహీనత కూడా తగ్గిస్తాయి ఈ మహాబీర గింజలు. లేదా కీళ్ళ నొప్పి, కీళ్ళవాపు తగ్గాలి అంటే ప్రతి గ్రామంలో పల్లేరుకాయలు ఉంటాయి. ఈ పల్లేరుకాయలు కీళ్ళ నొప్పుల్ని తగ్గించడంలో ప్రధాన పాత్రను వహిస్తాయి. ఈ బాగా ఎండిన పల్లేరుకాయల్ని తీసుకొచ్చి బాగా దంచి పొడిలాగా చేసుకొని వస్త్రధారితం చేయాలి. దీనికి సమానంగా సొంటిని తీసుకోండి. ఈ సొంటిని కూడా పొడిలాగా చేసుకుని పల్లేరుకాయల చూర్ణం మరియు సొంటి సమానంగా తీసుకుని బాగా కలుపుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ అర చెంచాడు పొడిని ఒక చెంచాడు తేనెతో కలిపి రోజు ఉదయం పరిగడుపున తీసుకుంటే ఈ మోకాల నొప్పులు, కీళ్ళ నొప్పులు తగ్గుముఖం పడతాయి. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా ఈ మోకాల నొప్పులు ఏ విధంగా తగ్గించుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.